వెల్కమ్ టు టీబీసీ న్యూస్ అన్ని వర్గాల ప్రజలకు చట్టసభల్లో సమన్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ వలననే సాధ్యమని ఎమ్మెల్యే పేర్కొన్నారు రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని మహబూబ్ నగర్ పట్టణంలోని ఆర్ అండ్ బి అతిథి గృహం నుంచి తెలంగాణ చౌరస్తా వరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం రెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి మరియు ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి బర్త్డే కేక్ ను కట్ చేసి రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆదేశానుసారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కుల ఘన చేయించి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో చట్టం చేసినట్లు ఆయన గుర్తు చేశారు ఈ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇప్పటి వరకు రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్ లో పొందుపరచలేదని ఆయన మండిపడ్డారు గాంధీ గారు సామాజిక న్యాయం అని చెప్పేసి భారతదేశం ఆలోచన చేస్తున్న తరుణం దానికి ప్రధాన కారణం భారత్ జోడో యాత్ర ఎంతో సాహసోపేతంతో కూడిన భారత్ జోడో యాత్ర కన్యాకుమార్ నుంచి కాశ్మీర్ వరకు దాదాపు నాలుగు వేల మూడు వందల కిలోమీటర్లు ఎండనక వాననక చలనక భారతదేశాన్ని ఏకం చేయాలి భారతదేశంలో అందరూ సమానమే ఆలోచనతో ఆలోచనతోన ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ప్రపంచంలో ఏ నాయకుడు చేయని ఒక సాహసోపేతమైన యాత్ర భారత్ జోడో యాత్ర చేసిన మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారి గొప్పతనం గురించి ఈరోజు అందరికి కూడా తెలుసు ముఖ్యంగా మేమెంతో మాకంత అనే నినాదంతో ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని భారతదేశం మొత్తం కూడా కులగణన చేయాలని చెప్పేసి మొట్టమొదటగా ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారు ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి ఎవరు ఎంత అనేది మొత్తం నిర్ణయం చేసి ఆ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది ఈ రోజు ప్రభుత్వం కూడా ఈ కులగణన విషయంలో నిర్ణయం తీసుకున్నదంటే దానికి ప్రధాన కారకులు శ్రీ రాహుల్ గాంధీ గారి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా గతంలో ఇందిరాగాంధీ గారు రాజీవ్ గాంధీ గారు ఈ భారతదేశంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు ముఖ్యంగా బడుగు బలైన వర్గాలకు మైనారిటీ వర్గాలకు ఎంతో గొప్ప అంటే సాధించిన వ్యక్తులు రాజీవ్ గాంధీ గారు ఇందిరాగాంధీ గారు వారి బాటలోనే ఈరోజు వారి తనయుడు శ్రీ రాహుల్ గాంధీ గారు నడుస్తా ఉన్నారు ఈరోజు రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఈ రోజు అన్ని కూడా పెద్ద ఎత్తున కుల సంఘాలు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది వాళ్ళకు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు మా పార్టీ స్టాండ్ మేము ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది మేము జనాభా ప్రాతిపదిక ప్రకారం లోకల్ బాడీ ఎన్నికలలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా మేము బీసీలో కల్పిస్తామని బడు బలైన వర్గాలకు చట్టసభల్లో ప్రాతినిధ్యం పెరగాలి అని చెప్పి మొట్టమొదటి గలమెత్తి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అసెంబ్లీలో కులగణన రిపోర్టును ప్రవేశపెట్టి నలభై రెండు శాతం చట్టసభలో రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రానికి పంపించడంలో మార్గదర్శి అయిన రాహుల్ గాంధీ గారి జన్మదినంలో ఈరోజు అందరూ కూడా పంచుకుంటా ఉన్నారు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయుర ఆరోగ్యాలతో వంద సంవత్సరాలు బతకాలని వారు కన్న కళ సామాజిక న్యాయం సాఫల్యం చెందాలే కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా ముందుకు పోవాలని తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మన ప్రధాన కార్యదర్శి పిసిసి సంజీవ్ మధురాజ్ గారు ఈ కార్యక్రమానికి గుర్తి చేసిన జిల్లా అధ్యక్షులు మసిహన్ రెడ్డి గారు కొత్వాల్ గారు అలాగే మోడార్ చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు వినోద్ కుమార్ గారు ఎంపీ వెంకటేష్ గారు మహిళా అధ్యక్షురాలు వసంత గారు సురేందర్ రెడ్డి గారు ఇంకా అనేక మంది కార్యకర్తలు ఆనంద్ గౌడ్ గారు ఈసారి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు